ఆపేస్తారన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ క్రిసిల్ సంస్థ సర్వే ప్రకారం ముప్పై ఒకటి పాయింట్ నాలుగు శాతం మద్యం తాగుతున్నారు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల్లో, thirty one point four percent. ఒక ఫ్యామిలీ సర్వే ప్రకారం థర్టీ ఫైవ్ పర్సెంట్ మద్యం తాగుతున్నారు. అనేక కుటుంబాలు ఇవాళ మద్యం మత్తుకు బానిసలై కుటుంబాలు కుటుంబాలు వీధిని పట్టిన సందర్భం, భార్యాభర్తలు కొట్టుకు చస్తున్నారు. ఎందుకంటే కనీసం ఉదయం లేచింది మొదలు సాయంకాలం దాకా కష్టపడినటువంటి ఆ మద్యం తాగాలనుకునేటువంటి మద్యం ప్రియులతో కనీసం తాగేదో ఆ ఒళ్ళు నొప్పులో లేకపోతే కొంత అలసట తీరుద్దనేటువంటి విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు తాగటానికి కూడా మీరు ఇచ్చినటువంటి ఆ పేర్లు ఏంటి తెలియదు. ఫస్ట్ టైం ఒక విచిత్రమైన పేర్లు విన్నాను సినిమాల్లో కూడా, డూండి సినిమాల్లాగా, జేమ్స్ బాండ్ లాగా, త్రిబుల్ సిక్స్ త్రిబుల్ వన్ అలాగా బూమ్ బూము ఇంకేదో జేమ్స్ బాండ్ అంటున్నారు. నిజంగా వినాలంటే ఆ వాటి గురించి ఉచ్చరించాలంటే కూడా ఇష్టం లేదు. అలాంటి బాట్కో బ్రాండ్లు తెచ్చి ఈ రాష్ట్రాన్ని కలుషితం చేసి ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బీసీ కార్పొరేషన్లు పెట్టి యాభై ఆరు బీసీ కార్పొరేషన్ పెట్టి యాభై ఆరు నయా పైసలు కూడా ఇవ్వనటువంటి ఈ రాష్ట్ర చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోయేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు బలహీన వర్గాలకు న్యాయం చేస్తున్నారు, మహిళలకు న్యాయం చేస్తున్నారు, మద్యపాన నిషేధం అన్నారు, లేకపోతే అమ్మఒడి అన్నారు, అనేక హామీలు ఇచ్చారు. అమ్మఒడి ఇస్తే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి నేను ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున ఇస్తానన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఏరు దాటినాక తెప్పదగలేని విధంగా నేను ఒక్కరికి ఇస్తాను తూచి నేను అనలేదు ఆ మాట, ఒకరికి ఇస్తాను. ఆ ఒక్కరికి పదిహేను వేలు ఇచ్చామంటే అది లేదు, పదమూడు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు toilets cleaning. What is the duty of that? That is the duty or responsibility of the government to to take that issue, to see to look into that issue. But ఇక్కడ రెండు వేల రూపాయలకి తీసేస్తారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు, ఆరు పథకాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరు మీద ఆరు పథకాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఈ రాష్ట్రంలో ఉండే పేద ప్రజలు కాపాడటానికి ఏ ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి విశ్వసించి మోసానికి గురయ్యారో, ఏ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి మాయ మాటలకి బైర్లు గమ్మి మాయానికి మాయకు లోనై మోసపోయారో ఆ ప్రజలకు ఒక హామీ ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో తల్లికి వందనం చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ ఇస్తూ తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలుంటే ఒకరా ఇద్దరా ముగ్గురా లేదంటే నలుగురు ఎంతమంది అయినా ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారి లాగా మాట తప్పం, మాట మార్చం. అందుకే దానికి ముందుగా ఒక బాండ్ ఇస్తున్నాం. ఆ బాండ్ ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్క ఇంటికి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆ నియోజకవర్గానికి పోటీ చేయబడిన అభ్యర్థులు లేదా క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు ఉండే నాయకులు ఆ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పి బాండ్ ఇచ్చి ఆ ఓటీపీ కూడా వస్తుంది. వాళ్ళు రిజిస్టర్ చేస్తే రేపు ఎప్పుడైనా మన లక్ష్మి గారు గెలిచిన తర్వాత ఆ తల్లికి వందనం పేరుతో బాబు గారు ఒక బాండ్ ఇచ్చారు. ఇదిగో ఈ బాండు, మీరు మాట తప్పారు, లేకపోతే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు లేదని ప్రశ్నించటానికి అవకాశం ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఒక బాండ్ కూడా ఇస్తున్నాం. అదేవిధంగా తల్లి స్త్రీ నిధి కింద ఒక్కొక్కరికి ఒక స్త్రీకి నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు ఇస్తే ఎంతమంది అయినా ఉన్నాయి. అర్హులైనటువంటి మహిళలు ఉంటే ఒక ఇంట్లో ఇద్దరైనా ముగ్గురైనా వారందరూ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి. గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. పెరిగిన ధరలని తట్టుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నేను అది చేస్తాం ఇది చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి అధిక ధరలు పెరిగిపోతా ఉన్నాయి, గ్యాస్ సిలిండర్లు పెరిగిపోతున్నాయి. సామాన్య ప్రజలు రెక్కాడితే డొక్కాడినటువంటి పేద ప్రజలు తమ ప్రాణాలు నిలబెట్టుకుంటారు చేసే కృషిని కష్టాన్ని గమనించిన చంద్రబాబు నాయుడు గారు మూడు సిలిండర్లు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తానని చెప్తున్నారు. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం ఆర్టీసీ బస్సుల్లో, అదేవిధంగా బీసీలకి రక్షణ, ఏ బీసీకి అయినా ఎస్సీ ఎస్టీలకి ఏ మాదిరిగా చట్టం ఉందో ఆ చట్టాన్ని తను వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ప్రతి నిరుద్యోగికి రెండు వేల భృతిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాటన్నిటిని పంగనామాలు పెట్టినట్టు పరిస్థితి. అదే చంద్రబాబు ఈరోజు చెబుతున్నారు, ఈ ఆరు పథకాల్లో మూడు వేల రూపాయలు వాళ్ళకి నిరుద్యోగ భృతిస్తాను, అదేవిధంగా ఇరవై లక్షల మందికి ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు కల్పిస్తా. అంటే అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని ఏమిచ్చాడు? రెండు లక్షల ఉద్యోగాలు ఏమిచ్చాడో తెలుసా? వాలంటీర్లు ఇచ్చి వాళ్ళ పార్టీకి బూత్ కమిటీ కన్వీనర్లుగా వాడుకుంటూ ఇప్పుడు చెబుతున్నారు వారు మా పార్టీ సభ్యులు, రాజీనామా చేసి పార్టీకి పనిచేయాలంట. అంటే ఇప్పుడు దాకా చేసింది ఏంటి? ప్రభుత్వ సొమ్ముతో వాలంటీర్ని నీ ఏజెంట్లకు వాడుకున్నావు తప్ప వాళ్ళు ప్రభుత్వ సేవలు చేసేదాన్ని కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నగ్న రూపం చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మిమ్మల్ని నా పార్టీ ఏజెంట్లుగా వాడుకోను, మిమ్మల్ని పార్టీకి కాదు ప్రభుత్వ సేవకులుగా ప్రజలకు సేవ చేసేందుకు వాడుకుంటాం. ఐదు వేలు కాదు పాపం బీటెక్ చేసి ఎంటెక్ చేసి బీఎస్సీ చేసి కంప్యూటర్ ఇంజనీరింగ్ చేసి వారు ఐదు వేల రూపాయలకి కాపురం నడుపుకోగలరా? నేను ఇస్తాను పదివేల రూపాయలు. ఎప్పుడు కూడా మిమ్మల్ని పార్టీ సేవకులుగా కాకుండా ప్రజా సేవకులుగా ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండే విధంగా వాలంటీర్లు వాడుకుంటారు పదివేల రూపాయలు హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ప్రతి ఇంటికి వాటర్ సప్లై, మంచినీటి సౌకర్యం కల్పించారు ఇంటింటికి కూడా. ఇన్ని పథకాలు చేస్తూ ఒక్కటే ప్రశ్నిస్తున్నా, ఇవాళ బలహీన వర్గాలకి ఈ పథకాలన్నింటిలో గల బలహీన వర్గాలకు ప్రయోజనం ఉంది. ముగ్గురికి, ఇద్దరికి, ఒక్కరికి తల్లికి వందనం పేరుతో పదిహేను వేలు ఇస్తే యాభై శాతం ఉన్న బీసీలు బెనిఫిట్ అవుతారా లేదా? ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పిస్తే మహిళలకి యాభై శాతం ఉన్న బీసీలు బెనిఫిట్ అవుతారా లేదా? లేదా ఆడబిడ్డ నిధి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేలు ఇస్తే యాభై శాతం ఉన్న బీసీలు అందుకుంటారా లేదా? అంటే యాభై శాతం ఉన్న బీసీలని కాపాడుకోవటానికి, ఇరవై శాతం ఉన్న ఎస్సీ ఎస్టీలు కాపాడుకోవటానికి వీళ్ళందరూ కూడా సర్వీస్ చేయడం చంద్రబాబు నాయుడు బృహత్తర పథకాలు ఆలోచించారు. అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడినప్పటికీ ప్రత్యేకించి సమాజంలో ఎనభై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల కుటుంబాలతో పాటు పేద వర్గాలని, ఉన్నత వర్గాల పేదవారికి కూడా అది సంక్షేమం అంటే.